గ్రామ పంచాయతీ కార్యదర్శులు పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారని, ప్రభుత్వం తమతో వెట్టి చాకిరీ చేయిస్తోందని పంచాయతీ కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ స్థానిక ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్ర నిర్వహించారు. కలెక్టర్కు వినతి పత్రం అందించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, ఉపాధి హామీ పనుల బాధ్యత నుంచి తమను తొలగించాలని డిమాండ్ చేశారు. ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని కలెక్టర్ను కోరారు. One town CI Nigidala Suresh Kumar DPO Vishnuvardhan రెడ్డికి ఫోన్ ద్వారా సమాచారం అందించగా ఆయన వచ్చి జూనియర్ పంచాయతీ కార్యదర్శులతో మాట్లాడారు. డిపిఓకు పలు సమస్యలను విన్నవించుకోగా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు.
సార్ పట్టుకోండి సార్, మేము వెళ్ళిపోతాం. అయ్యా మీరు పట్టుకోండి, వెళ్ళిపోతాం.
We want justice. We want justice. We want justice. సమాన వేతనం, సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జోహార్లు పంచాయతీ కార్యదర్శి అమరవీరులకు, పంచాయతీ కార్యదర్శి అమరవీరులకు.
తెలంగాణలో బంగారు తెలంగాణ అని మనం చెప్పుకుంటున్న ఈ తెలంగాణలో పంచాయతీ కార్యదర్శుల బతుకులు రోడ్డున పడ్డాయి. దానికి ఇదే నిదర్శనము. అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఫస్ట్ టైం ఒక నెగిటివ్ మార్కింగ్ ద్వారా 9500 మంది పంచాయతీ కార్యదర్శులుగా ఎన్నికైనాము. కానీ మాకు కట్టు బానిసల కంటే ఎక్కువ కూడా ఇక్కడ చాకరీ చేయిస్తారు. పొద్దున్న లేదు, సాయంత్రం లేదు. పొద్దున్న 6 గంటలకు వస్తే నైట్ 8-9 గంటల దాకా మన ఎన్పిబి సర్వే కూడా చేసినాం. దానివల్ల ఒక సెక్రటరీని కూడా కోల్పోయినాం. ఇవాళ ఈ పని ఒత్తిడి తట్టుకోలేక ఎంతో మంది ఆత్మహత్యల పాలవుతున్నారు, ఎంతో మంది ఉద్యోగాలను వదులుకొని పోతున్నారు. ప్రధానంగా చూస్తే ఉపాధి హామీ పనులు ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేసి పంచాయత్ సెక్రటరీ అప్పచెప్పారు. ఎన్పిపి సర్వే అని చెప్పారు, పంచాయత్ సెక్రటరీ చేయాలి. చీరలు వంచాలి, బతుకమ్మ చీరలు పంచాయత్ సెక్రటరీ. పంచాయత్ సెక్రటరీ అంటాడు మనిషి రోబోనా? పంచాయత్ సెక్రటరీ తప్ప ఇక ఎవరు లేరా పనిచేసేటోళ్ళు? అసలు సమాన పనికి సమాన వేతనం అనేవి సుప్రీంకోర్టు చెప్తుంది. ఇక్కడనేమో జిహెచ్ఎంసీ కార్మికులకు 17,500 రూపాయలు పెంచారు, పంచాయత్ సెక్రటరీలకు ఏమో జీతం 15,000. అంటే మేము ఎంత దారుణాతి దారుణ పరిస్థితులలో ఇక్కడ పనిచేస్తున్నాం ఈ తెలంగాణలో. ఇంత దారుణమైన జాబు, కట్టు బానిసలు అనేది మనం తెలంగాణ ఉద్యమంలో చదువుకున్నాము. ఆ బానిసలు ఉండేవాళ్ళు వెనకటి, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ చూస్తున్నాం బాండెడ్ లేబర్ కి ఎగ్జాంపుల్ గా పంచాయత్ సెక్రటరీలో మేమే ఉన్నాం ఇక్కడ. అసలు ఒక వర్క్ మాకు ఇప్పటి వరకు పంచాయత్ సెక్రటరీగా ఎన్నికై 2 ఏళ్ళు అవుతుంది, ఒక ట్రైనింగ్ అనేది లేదు. ట్రైనింగ్ ఇవ్వకుండా ఊర్లలో పడేసిర్రు, మీ కర్మ చావండి అని. ఒక పక్క ఊర్లలో రాజకీయ ఒత్తిళ్లు, మరో పక్కన ఈ టెన్షన్స్, మరో పక్కన ఉపాధి హామీ పనులు, దాంట్లో వాళ్ళు పని చేసినాక ఒక రూపాయి రాకుంటే ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని వాళ్ళు పెట్టే ఒత్తిడి, ఈ ఒత్తిళ్లన్నీ ఎదుర్కొని ఎట్లా పనిచేస్తామని అనుకుంటున్నారో మాకు అర్థమైతలేదు. కనీసం ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నా మాకు కొంత పని భారం తగ్గేది, కానీ వాళ్ళు లేరు. అన్ని పనులు ఒక 100 రకాల పనులు చేయని ఇక పంచాయతీ సెక్రటరీలను పెట్టుకోవడం బదులు ఒక రోబోలను తెచ్చుకొని ఊరికి ఒక రోబోని పెట్టుకుంటే ప్రభుత్వం సరిపోతుంది. అంతేగాని పంచాయతీ సెక్రటరీలకు మనుషుల్లాగా కనిపిస్తలేదు గవర్నమెంట్ పంచాయతీ సెక్రటరీలు. కాబట్టి ఇప్పటికైనా మా పైన పని భారం తొలగించాలి. పని భారం తొలగించి మాకు సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు ఏ గైడ్ లైన్స్ ఇచ్చిందో అది మాకు అప్లికబుల్ చేయాలి. ఉపాధి హామీకి సంబంధించి మాకు ఫీల్డ్ అసిస్టెంట్లను కూడా మాకు ఒక సహాయకులను పెట్టాలి. దీంతో పాటు మాకు పే స్కేల్ అమలు చేయాలి. 3 ఏళ్ళు ఉంది మాకు ఇప్పుడు. 3 ఏళ్ళు అయినాక ఆయనకు నచ్చితే రెగ్యులరైజ్ చేస్తారంట. మరి 2 ఏళ్లకు తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. పంచాయతీ సెక్రటరీలుగా మేము సంవత్సరంన్నరకెళ్ళి విధులు నిర్వర్తిస్తున్నాం. ఇప్పటి వరకు కనీసం మాకు ఒక హెల్త్ కార్డు కానీ ఒక ఇన్సూరెన్స్ కానీ లేదు. మా దాంట్లో ఎవరైనా పాపం యాక్సిడెంట్ అయ్యి గాయపడ్డా చనిపోయినా మేము తలా ఒక 100 200 మా శక్తి కొలది వేసుకొని చేస్తున్నాం. కానీ మేము ఇంత ఉద్యోగులం అయ్యి ఉండి మల్టీపర్పస్ వర్కర్లకు 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తారు. పంచాయతీ సెక్రటరీలకు ఏమో హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఒక యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ లేదు. అంటే మేము ఒకవేళ పొరపాటున ఏదైనా యాక్సిడెంటల్ గా చనిపోయినా మా కుటుంబానికి మళ్ళీ ఉద్యోగం ఇచ్చేది లేదు. మేము అనాథలం అనమాట. ఈ బంగారు తెలంగాణలో పంచాయతీ సెక్రటరీల బతుకులు అనాథ పిల్లలు ఎట్లా ఉంటారు శిశు విహార్లో, అట్లా మేము అయిపోయినాం ఈ బంగారు తెలంగాణలో.
అప్పుడు మన ముఖ్యమంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటే ఉత్తమ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈయన ఉద్యమ నాయకుడు మన కేసీఆర్ గారు మాట్లాడింది ఏంటంటే, అసలు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏందా, కాంట్రాక్ట్ సీఎం ఉంటాడా, కాంట్రాక్ట్ ఎందుకు ఉద్యోగులు, అసలు మన తెలంగాణ వస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులు అనేవాడు లేడు అని మన ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఇదే ముఖ్యమంత్రి గారి మొట్టమొదటి నియామకం జూనియర్ పంచాయత్ సెక్రటరీలు. ఇదే కాంట్రాక్ట్ వ్యవస్థకు నిదర్శనం. అంటే మీకు అవకాశం ఉన్నప్పుడు రాజకీయంగా ఏదైనా మాట్లాడుతారు, ఉద్యోగుల రోడ్ల మీద వేస్తారు. ఇంతమంది కుటుంబాలు ఎక్కడికి పోవాలి? ఒక 15,000 వేతనంతో వాడు టీఏ డిఏ ఏం లేకుండా ఎన్ని ఉద్యోగాలు, 48 రకాల విధులు ఎట్లా నిర్వహిస్తారు? ఒక్కొక్కరు చూడండి. మొన్న ఎన్పిబి సర్వే అని మిగతా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పేర్లు తీసుకోదలుచుకో, మిగతా ప్రభుత్వ ఉద్యోగులు వాడి డ్యూటీలు వాడు చేసుకుంటే పొద్దున 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు వాట్సాప్ మెసేజ్. అసలు ఎప్పుడైనా ప్రభుత్వంలో ఏ చట్ట ప్రకారమైనా వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ వచ్చేటివి ఉన్నాయా అండి? మీరు ఏ చట్టాన్ని ఫాలో అవుతున్నారు? పంచాయతీరాజులు వాట్సాప్లో పంపిన ఆర్డరేనా? ఆ టర్మినేషన్ లెటర్ కూడా వాట్సాప్లో. అంటే ఎన్పిబి సర్వే ఎవడు చేస్తాడు? దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేదు, దానికి ట్రైనింగ్ లేదు. అసలు మీడియా ముఖంగా మీరు ఎవరికైనా మీడియా ముఖంగా ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు సర్వే చేయించుకొని ఏ ఒక్క పబ్లిక్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? లేదు. ఉద్యోగుల నెత్తి మీద పడేసి మీరు పోండి వాడిని ఎతకండి, ఎంతమంది అని ఎవడెవడిని వెతికి వాడిని సర్వేలు చేయాలి. ఇంత చేసినా మాకు ఏమైనా విలువ ఇచ్చిరా? ఇదే కట్టు బానిసత్వం. ఏ రోజుకొక యాప్ పనిచేసే పారిశుద్ధ కార్మికుల కన్నా జిహెచ్ఎంసీ కన్నా తక్కువ జీతాలు తీసుకుంటూ మా కింద పనిచేసే పారిశుద్ధ కార్మికులతోని మేము సెల్ఫీ దిగి ప్రభుత్వానికి పంపాలంట. ఇది దౌర్భాగ్య పరిస్థితి. దీనికి నిరసనగానే ఇవాళ అందరూ రోడ్డు ఎక్కినాం. ఉద్యోగాల కోసం ఉద్యోగం ఉంచిండా ఉంచలేదా, నిరసన ప్రభుత్వ వ్యతిరేకంగా ఉందా, అది ఆయన విఘ్నతగా వదిలేస్తున్నావు.
ఇది ముఖ్యమంత్రి గారు ఆలోచించాల్సిన విషయము. ఆయన ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు లేరన్న వ్యవస్థ నుంచి 2 సంవత్సరాల్లో ఒక్కరోజు ట్రైనింగ్ లేకుండా జూనియర్ పంచాయతీ కార్యదర్శులను ఊర్ల మీద పడేసి అసలు ఏం సాధించారు మీరు? బంగారు తెల్ల మీరు ఇన్ని రోజులు వేసిన పల్లె ప్రగతి కార్యక్రమంలో ప్రతి గ్రామంలో మీరు చూడండి, అన్ని మీ అభివృద్ధికి కారకులే, మీ కనబడుతున్న అభివృద్ధి కారకులే ఈ పంచాయతీ సెక్రటరీలు. వీళ్ళని ఎప్పుడు పట్టించుకుంటారు? మా గోడు పట్టించుకునే అవకాశం లేదా? ఇంక ఎప్పుడు మీరు ఎప్పుడు అంటే మీరు ఏమనుకుంటారు, మేము రోడ్డు మీద పడి ఇంకా కొద్ది మంది చావాలా? ఇది ఈ చనిపోయిన ఉద్యోగస్తులు ఎవరు కూడా ఆత్మహత్యలు కాదండి, ఇవి ప్రభుత్వ హత్యలు. ప్రభుత్వ ఆత్మహత్య, రైతు ఆత్మహత్యలు అంటే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ హత్యలు. ఒక మహిళా కార్యదర్శులు వాళ్ళ ఇంట్లో ఇళ్లలో పనిచేసుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి ఊర్లో మొత్తం ఈ వెట్టి చాకరీ చేసి రాత్రి 9 గంటలకు ఏంటి వాళ్ళ కుటుంబానికి సమయం ఇవ్వలేక, వాళ్ళకు ప్రసూతి సెలవులు సమయానికి ఇవ్వక ఒక ఇప్పుడు ఎండిఓ స్థాయి వ్యక్తి అధికారులు సెలవులు ఇచ్చే అధికారాన్ని కట్ చేసి జిల్లా అధికారులకు ఒప్పచెప్పి బానిసత్వంగా మమ్మల్ని బానిసలుగా తయారు చేస్తున్నారు. ఈ బానిసత్వం వాళ్ళు we want, we want.
ఒక పాయింట్.